భూమిపైన పెట్టుబడి పెట్టాలి అనేది ఉత్తమ ఆలోచన. మనం నిద్రలో ఉన్న భూమి విలువ పెరుగుతూనే ఉంటుంది. సేవింగ్ అకౌంట్స్ లో డబ్బుకి వడ్డీనే వస్తుంది.
ఏం చెప్పండి, ఇంకేమైనా ఉన్నాయా?
చెప్పండమ్మా, మీకు ఏమైనా ప్రాబ్లం చెప్పండి.
మాకు మంచినీళ్ళకి వెళ్తామండి మేము సార్ గారండి.
ఉమ్,
అక్కడి నుంచి అక్కడ రోడ్డు దాకా బురదే, నీళ్ళు వెళ్ళలేము.
అటువైపు కొంచెం అటు మంచినీళ్ళు పంపుతారు, వెళ్ళలేమండి వాన
తాగటానికి నీళ్ళు
ఉమ్,
మంచినీళ్ళు.
మాకు ఆడ
మాకు అక్కడ దాకా కొంచెం రోడ్డు.
ఉమ్, ఉమ్.
డ్వాక్రాలు కూడా మాకు ఇలాంటి చేసియండి.
ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా భ్రష్టు పట్టించిపోయాడు. ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి రకరకాల ఇబ్బందులు పడుతున్నాడు చంద్రబాబు గారు. వంద రోజులే అయ్యింది ఇప్పుడు అధికారంలోకి వచ్చి. చేసిన అప్పులు, ఉన్న ఇబ్బందులు, వీటన్నిటి నుంచి ముందు బయటపడటానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఈ వంద రోజుల్లో కూడా ఆయన బ్రహ్మాండంగా చేస్తూ వచ్చాడు. మీకు పెన్షన్ పెంచాం కదా, మూడు వేలు నాలుగు వేలు చేసి ఆ మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు మొదటి నెలలో ఇచ్చాడు.
ఇచ్చారు, ఇస్తున్నారు, ఇస్తున్నారు సార్, ఇచ్చారు.
అట్లాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, అది ఒకటి రద్దు చేసేసాము. ఇట్లా అన్ని రకాలుగా చేసుకుంటూ వస్తున్నారు.
అమ్మా అమ్మ అడ్డం రావద్దు. అమ్మా.
సో స్పెషల్లీ ఒక రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్గా రెవెన్యూకి సంబంధించింది గ్రేటెస్ట్ ఇంప్రూవ్మెంట్ మనకు జరిగిన గత వంద రోజులు జరిగింది ఏంటి అంటే, మన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దానికి అగెన్స్ట్గా చాలామంది కొంచెం ఇబ్బందికరమైన లా అని చెప్పినప్పుడు, సో ఇప్పుడు ప్రభుత్వం చేసిన మంచి స్టెప్ ఏంటి అంటే, ఆ లా ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది ఏదైతే యాక్ట్ ఉందో ఆ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. సో రెవెన్యూ విషయంలో అది జరిగింది. అండ్ రీసర్వేకి సంబంధించిన దాని పేరు మార్చడం అలా జరిగింది. అండ్ మొన్న వరదలు వచ్చినప్పుడు సీఎం సార్ గంట గంటకి టీసీ తీసుకుంటూనే ఉన్నారు. కలెక్టర్స్ మాత్రమే కాకుండా ఆర్డీఓస్, డిఎస్పీస్తో కూడా ఆయన టీసీ తీసుకొని గ్రౌండ్ సిచ్యువేషన్ ఆయన కంటిన్యూస్గా పర్సీవ్ చేయడం జరిగింది. యాజ్ వెల్ ఇప్పుడు మనకు ఏదైతే మనకు కరకట్ట కొంచెం వీకెన్ అయిపోయిందో, ఈ ఎక్కువ eleven point four four lakh cusec.
ఉన్నాను. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పెన్షన్ ప్రోగ్రాం ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెంచి మనం ఏ రోజైతే ఎన్నికల్లో వాగ్దానం చేసామో ఆ రోజు నుంచి మూడు నెలలు కూడా ఒకే రోజు ఒకేసారి పెంచి ఒక్కసారిగా ఏడు వేలు చేసిన ఘనత మన గవర్నమెంట్ అని.
ఆర్డీఓ గారు, డిఆర్డిఏ పీడీ గారు, వేదిక మీద ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, సోదర సోదరిమణులు, పాత్రికేయులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. ఒక మంచి కార్యక్రమం వంద రోజులు అయిన సందర్భంగా మన ప్రజా ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వానికి తిరుగులేనటువంటి మెజారిటీ రాష్ట్ర ప్రజలు ఇచ్చారు. నూట డెబ్బై ఐదు సీట్లుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లు రికార్డు స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని నమ్మి కూటమి ప్రభుత్వానికి అప్పచెప్పారు. అప్పటి వరకు ఐదేళ్లు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టారు ప్రజలు. ప్రజలు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసిన, ప్రజల మంచి చెడులు పట్టించుకోకుండా, అభివృద్ధి గురించి ఆలోచన చేయకుండా, భవిష్యత్తు గురించి ఆలోచన లేకుండా రాష్ట్రాన్ని పరిపాలన చేస్తే ఏ విధంగా బుద్ధి చెప్తారో ఉదాహరణ జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలి. ఇవాళ వంద రోజులు అయింది ఇప్పటికి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అధికారంలోకి వచ్చి వంద రోజుల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని ఇచ్చామని చెప్పి మేము అనుకుంటున్నాం. మీరు ఆలోచించండి, ఐదేళ్లలో ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో వైఫల్యం చెందాడు ఆ రోజున ముఖ్యమంత్రి. రాష్ట్రం ఒక విధంగా చెప్పాలంటే అధోగతి పాలైంది. అశాంతి, అలజడులు, ప్రజలకి ప్రశాంతంగా నిద్రపోయే పరిస్థితులు కూడా లేనటువంటి పరిస్థితులు. చదువుకున్న వాళ్ళకి భవిష్యత్తు ఏంటో తెలియదు. గ్రామాల్లో ఉన్న యువతంతా కూడా పెడదారి పట్టి గంజాయి, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోయారు. ప్రభుత్వమే మద్యం వ్యాపారం చేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి నాయకత్వంలోనే వేల కోట్ల రూపాయలు ప్రజల ప్రాణాలతో, పేదల ప్రాణాలతో నకిలీ మద్యం ప్రజల మీద వదిలి వేల కోట్ల రూపాయలు దోచేసినటువంటి పరిస్థితి చూశారు.
ఐదు సంవత్సరాలు ఇసుకకి సంబంధించి ఒక పాలసీ అనేది లేకుండా పేదవాడు ఒక చిన్న నిర్మాణం చేసుకోవాలంటే కూడా అవకాశం లేకుండా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితులు చూసాం. ఇవన్నీ కూడా నూట అరవై నాలుగు సీట్లు ప్రభు కూటమి ప్రభుత్వానికి రావడానికి ఒక కారణం. ఇలా వంద రోజులైంది, పదకొండు లక్షల కోట్ల అప్పు ఉంది ఈ రాష్ట్రంలో, ఖజానా మొత్తం ఖాళీగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ వంద రోజులు ఏ విధంగా పరిపాలన చేస్తా వచ్చాడో చంద్రబాబు నాయుడు గారు మీరు చూశారు. ఇచ్చిన హామీల అమలుకి మొట్టమొదటిగానే శ్రీకారం చుట్టారు. నాలుగు వేల రూపాయలు గతంలో అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను అని చెప్పినటువంటి పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పెంచుతూ పోయి ఐదు సంవత్సరాలకు మూడు వేలు చేశాడు. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తానని చెప్పి చెప్పి నాలుగు వేలు ఏప్రిల్ నుంచి అమల్లోకి తీసుకొస్తామని చెప్పి ఏప్రిల్, మే, జూన్ నెలలు కలిపి మొదటి నెలలోనే ఏడు వేలు పెన్షన్ ఎన్టీఆర్ భరోసా కింద అందించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది, కూటమి ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇది యథార్థం. ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు వస్తా ఉన్నాయి. ప్రతి నెల ఈ మూడు నెలల నుంచి కరెక్ట్ గా మూడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తా ఉంది. ఒకటో తేదీ ఆదివారం వస్తే ముప్పై ఒకటో తేదీ పెన్షన్లు అందించినటువంటి పరిస్థితి రికార్డు స్థాయిలో మీరు చూశారు. ఇలా అదేవిధంగా నిరుద్యోగ యువతకు సంబంధించి పదహారున్నర వేల డిఎస్సి టీచర్ రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి.